Hi friends, welcome to my channel Sri Sakthi Creations. ఈరోజు మా మిద్దె తోటలో ఫస్ట్ టైం తోటకూర విత్తనాలు వేస్తున్నామండి. విత్తనాలు వేసిన త్రీ డేస్ తర్వాత చిన్న చిన్న మొలకలు వచ్చాయండి. ఇలా చిన్న చిన్న మొలకలు చూడగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. తోటకూర విత్తనాలు వేసిన ఒక వన్ వీక్ తర్వాత ఇలా చక్కగా ఒత్తుగా వచ్చేసాయండి. ఎక్కువగా విత్తనాలు వేసినట్టున్నాము, మొలకలు బాగా ఒత్తుగా, మొక్కలు బాగా ఒత్తుగా వచ్చేసాయండి. తోటకూర విత్తనాల కన్నా ముందు ఒక వన్ వీక్ ముందు గోరుచిక్కుడు, బీరకాయ విత్తనాలు పెట్టామండి. గోరుచిక్కుడు మొక్కలు చాలా బాగా వచ్చాయండి. విత్తనాలు మంచిగా ఉంటే మొక్కలు చాలా బాగా వస్తున్నాయి. బీర విత్తనాలు ఒక్క మొక్క కూడా రాలేదండి. బీరకాయ విత్తనాలు రాకపోగా అందులో ఆముదం మొక్కలు వచ్చాయండి. ఒక ఫోర్టీన్ డేస్ తర్వాత తోటకూర చూసారా ఎంత బాగా వచ్చిందోనండి. ఏదో ఒక న్యాచురల్ బొకేలాగా ఉంది కదండి. తోటకూర విత్తనాలు ఎక్కువగా చల్లేయడం వల్ల ఒత్తుగా మొక్కలు వచ్చేసాయి. అందుకే పెరిగిన తోటకూర అంతా కోసేసామండి. మిగిలిన మొక్కలకి కొంచెం ఫ్రీ అవుతుంది కదండి, కిందన్న మొక్కలకి కొంచెం ఫ్రీ అవుతుందని కోసేసామండి. కోసిన తర్వాత కొంచెం ఫ్రీ అయింది, కింద మొక్కలన్నీ కొంచెం చిన్న చిన్నగా పెరుగుతున్నాయండి. ఈరోజు విజయవాడలో బాగా వర్షం పడుతుందండి. వంగ, టమాటా, మిర్చి మొక్కలు పెడుతున్నాం. Please subscribe my channel friends. Thanks for watching.